మనకి ఏకాదశి వ్రతం చేయాలంటే ఏం అడ్డొస్తుంది చెప్పండి? నిన్ను జైల్లో వేస్తాం అని ఎవరైనా భయపడుతున్నారా మరి? ఏంటో తెలుసా అండి, అందరికీ వ్రతం చేయడానికి ఒకటే ఒక ఆటంకం. ఏంటో నేను చెప్పనా? మనస్సు. మన మనస్సు అత్యంత పెద్ద ఆటంకం. ఒకసారి పాపం ఒక కోతి ఉందట. ఆ కోతి అనుకున్నదట, నేను ఏకాదశి వ్రతం చేస్తాను అనుకున్నదట. ఏకాదశి వ్రతం చేశారనుకోండి, ఇప్పుడు మన ఆలయాల్లో కానీ ఎక్కడైనా ఊర్లలో కానీ మన ఇంట్లో కానీ ఉన్నారనుకోండి, ప్రొద్దున లేచినప్పటి నుంచి ఒకటే చర్చ, ప్రొద్దున ఏం చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం ఏం చేయాలి, మళ్ళీ సాయంకాలం ఏం చేయాలి, రాత్రికి ఏం చేయాలి. మన తెలుగు వాళ్ళకైతే ఇప్పుడు ప్రొద్దున పూట మీరు సపోజ్ ఇడ్లీ చేద్దాం అనుకున్నారనుకోండి, కేవలం ఇడ్లీ చేస్తే సరిపోతుందా? దానికి చట్నీలు చేయాలి. ఒక చట్నీ సరిపోతుందా? రెండు చట్నీలు చేయాలి. దాని తర్వాత సాంబార్ చేయాలి, దాని తర్వాత కారపొడి చేయాలి, దాని తర్వాత అల్లం చట్నీ చేయాలి. వామ్మో, ప్రొద్దున పూటనే ఇంత, మళ్ళీ మధ్యాహ్నం పూట ఎంత, మళ్ళీ సాయంత్రం ఎంత, మళ్ళీ రాత్రి ఎంత. ఈ కోతి అనుకున్నదంటే ఇక్కడ ఉంటే మళ్ళీ ఇడ్లీ చట్నీ సాంబార్ టిఫిన్లు ఈ గోలు ఉంటుంది, నేను ఏకాదశి ఉపవాసం చేయాలంటే చెట్టెక్కి కూర్చోవాల్సిందే అనుకున్నదట. సరే అని ఊరు నుంచి దూరంగా వెళ్ళి ఒక చెట్టు పైన కూర్చుందట. కూర్చొని ఈ రోజు మాత్రం ఎన్ని ఏకాదశులు నన్ను డిస్ట్రాక్ట్ చేశారు, కానీ ఈ ఏకాదశి మాత్రం నేను డిస్ట్రాక్ట్ అవ్వా, వ్రతం చేసి తీరుతా అని కూర్చొని కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే జపం చేయడం ప్రారంభం చేయగానే కోతి కనిపించిందట. ఈరోజు అంతా నువ్వు ఉపవాసం చేస్తావు కోతి, మనసు మాట్లాడుతుందట కోతితో, ఈరోజు మొత్తం నువ్వు ఉపవాసం చేస్తావు, రేపు ప్రొద్దున ద్వాదశి గడియలో పారాయణ పారణ చెయ్యాలి, నువ్వేమో ఊరు నుంచి బయట చెట్టు పైన కూర్చున్నావు, రేపు ప్రొద్దున నీకు ఎవరు తెచ్చిస్తారు ఆహారం? అసలు రేపు ప్రొద్దున నీకు శక్తి ఉంటుందా నడవడానికి? ఒక పని చెయ్యి, అరటి పండ్లు తెచ్చుకో, నీ పక్కనే పెట్టుకో, పక్కన పెట్టుకొని ఉపవాసం చెయ్యి, రేపు ప్రొద్దున పారణ సమయానికి తినేద్దు, భగవంతుడికి నివేదన చేసి. అంటే కోతి అనుకున్నదట, అవును మరి ఆ నాకు శక్తి ఎలా ఉంటుంది, ఇంత పెద్ద ఉపవాసం చేశాను నేను, మళ్ళీ రేపు ప్రొద్దున శక్తి లేకుండా ఢామ్ అని కింద పడిపోయాను అనుకోండి, మళ్ళీ ఎలా అని షాప్కి వెళ్ళి కొన్ని అరటి పండ్లు తెచ్చుకొని పక్కన పెట్టుకుందట. పక్కన పెట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. మనసు మాట్లాడిందట కోతితో, ఏ కోతి, ఆ నువ్వు పక్కన పెట్టేశావు అరటి పండ్లు, రేపొద్దున పారణ సమయానికి ఒలిచిచ్చేది ఎవరు నీకు? నువ్వు ఏకాదశి ఉపవాసం మొత్తం చేసేసి అలసిపోతే అసలు తొక్క తీయడానికి అంత దూరం వెళ్ళి తెచ్చుకున్నావు, తొక్క తీయడానికి శక్తి లేకపోతే ఎలా తింటావు అంటే కోతి అనుకుని కరెక్టే కదండి, తొక్క తీసి తినాలి కదా అరటి పండు, తొక్క ఒలుచుకొని చేతిలో పట్టుకుందట. మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ మనసు మాట్లాడిందట కోతితో, ఓయ్, రేపు ప్రొద్దున నీ అసలు నరాలలో శక్తి ఉంటుందో లేదో, చేతిలో పట్టుకున్న అరటిపండుని నోట్లో పెట్టుకోలేస్తావో లేదో, ఒక పని చేయి, నోట్లో ఒక సైడ్కి పెట్టుకొని ఉంచు అనగానే కోతను కరెక్టే కదండి, నా చేతి రేపు లేస్తుందో లేదో అని. చూడండి, కొంతమంది వెయిట్ లిఫ్టింగ్ చేస్తారు, యాభై అరవై కేజీలు ఇట్లా ఇలా లేపుతారు. కోతికి అనిపించింది, పాపం ఉపవాసం ప్రారంభం చేయలేదండి, అప్పుడే నోట్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత కొంతసేపు అయినాక మనసు అన్నదట, లోపల నోట్లో పెట్టుకున్నావు, రేపు ప్రొద్దున నమలే శక్తి లేకపోతే ఏం చేస్తావు? ఇంత నోట్లో పెట్టుకొని నమలేసి పక్కనే ఇటు పక్కన పెట్టుకున్నావు కదా, నమలేసి ఇటు పక్కన కొద్దిగా అటు పక్కన కొద్దిగా పెట్టుకో, రేపు పారాయణ సమయంగా మింగేయచ్చు. అంటే కోతి అవును కరెక్టే, నమలే శక్తి లేకపోతే ఎలా అని ఆ అరటి పండుని నమలేసి అటు ఇటు పెట్టుకొని జపం చేయటం ప్రారంభం చేసిందట. మనసు అన్నదట, ఆయంత నమలేసావు మింగేసేయి, రేపు ప్రొద్దున పారణ సమయానికి డైజెషన్ ప్రారంభం చెయ్యి. ఆయంత మింగేసింది. ఏకాదశి వ్రతం గోవిందా. ఇదే ప్రాబ్లం. ఏంటి? మన మనస్సుని మనం కంట్రోల్ చేయాలి. మనము ఎవరి కంట్రోల్, మనము మనసుని కంట్రోల్ చేయాలి. కానీ మనల్ని ఎవరు కంట్రోల్ చేస్తుంది? మనము కంట్రోల్ చేయాల్సిన మనస్సు మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మన చూడండి, ఒక మొబైల్ ఫోన్. మొబైల్ ఫోన్ ఎందుకు ఉందండి? మన పనులు చేయడానికి మొబైల్ ఫోన్ మన దగ్గర ఉంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నా? మొబైల్ ఫోన్ ఏ పని చెప్తే మనం వచ్చేస్తాం. మొబైల్ ఫోన్ ఇన్స్టాగ్రామ్లలో రీల్, కృష్ణుడు ద్రౌపదీ దేవికి ఎలా అయితే చీరలు అందించారో ఆపకుండా అలా ఇన్స్టాగ్రామ్ మనకి రీల్ అందిస్తూనే ఉంది. మన పని రీలు చూడటం అంటే కాదు, మన పని అంతా ఆపుకొని జనాలందరూ ఇలా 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 తిప్పుతూ తిప్పుతూ చూస్తారు. ఏ పని చేస్తున్నా సరే, ఏమి చేస్తున్నా సరే మొబైల్ ఫోన్. మొన్న మేము భాగ్యనగరంలో ఉన్నాం, ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగాం, చుట్టూ చూస్తే ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఫోన్ ఉన్నాడు. స్కూటర్, స్కూటీ ఒకళ్ళు మా పక్కన ఒక స్కూటీ ఆగింది, స్కూటీ వెనకాల ఉన్న వాళ్ళు మొబైల్ చూస్తున్నారు. ఒక్క నిమిషం సిగ్నల్ పడంగానే డ్రైవింగ్ చేస్తున్న ఆయన కూడా మొబైల్ ఫోన్ వాడుతాడు. చూడండి ఎంత మొబైల్ ఫోన్ యొక్క ప్రయోగం ఉన్నది చూడండి ఈ కాలంలో. ఎందుకు? మనము దేన్నైతే ఉపయోగించాలో అవి మనల్ని ఉపయోగిస్తాయి. భగవంతుడు మనస్సు ఏమిచ్చాడో తెలుసా అండి? మన మనస్సుయే మనకి మోక్షానికి లేదా ఈ సంసారంలో బంధనానికి కారణం. ఇంకా ఏమీ కారణం కాదండి. మనం ఈ సంసారంలోనే ఉండాలి, ఈ సంసారంలో ఉండే వాసనలన్నీ మనల్ని పట్టి పీడిస్తున్నాయంటే కేవలం ఒకటే ఒక కారణం ఏంటి అంటే